ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడైతే వర్షం చాలా పడతా ఉంది. మన బంటుకి భోజనం ఎత్తుకొచ్చి పెట్టాము. ఎత్తుకొచ్చి పెట్టిన తక్షణం ఇక్కడ వర్షం అయితే చాలా వచ్చేసింది. ఇక్కడైతే మన ఆశ్రమం దగ్గర ఉన్నాము. ఇంకోటి ఏంటంటే మన ఆశ్రమంకి ఇదే ఫ్రెండ్స్ కాపలా వచ్చేసి మన బంటూనే. వర్షం అయితే చూడండి చాలా జోరుగా పడుతుంది. ఇంకా ఇక్కడ ఒక లైట్ ఉంది ఫ్రెండ్స్. ఇది ఆన్ చేయాలంటే లోపలికి వెళ్ళాలి. ఇప్పుడు లోపలికి వెళ్ళడానికి అంతా కుదరదు. మన బంటు అయితే ఆశ్రమం దగ్గరే పనుకుని ఇక్కడే గేట్ దగ్గరనే పనుకుని ఫ్రెండ్స్. ఇంకా ఇదైతే తినింది అయింది. ఇంతకుముందు వీడియోలో వీడియో చేస్తూ ఉండగా వీడియో కట్ అయిపోయింది ఫ్రెండ్స్. అందుకే ఇది ఇంకో వీడియో కంటిన్యూ చేస్తున్నాను. మన బంటూకి కాస్త బుద్ధి అయితే ఖచ్చితంగా నేర్పించాలండి. చాలా బ్యాడ్ హ్యాబిట్ ఉంది. ఏమి అంటే మెయిన్ బట్టలు ఎక్కువ వెళ్ళిపోయేసి చింపేస్తూ ఉంది. ఇప్పటికైతే నా ఒక మూడు షర్ట్లు, అను అయితే ఒక రెండు డ్రెస్సులు అయితే చింపేయింది ఫ్రెండ్స్ ఈ బంటు. కానీ నిజంగా ఇంకా కొట్టలేదు అలా చేసింది అనేసి. ఎందుకంటే మీ ఇంట్లో కుక్క ఇలా చేస్తే చాలామంది డౌట్ వస్తుంది కదా ఫ్రెండ్స్, ఏమంటే మీరు ఇంట్లో సాకిండేది ఇలా చేస్తే మీరు అలాగే కొడతారా అనేసి. అందుకే ఫ్రెండ్స్ దీన్ని అయితే మేము కొట్టలేదు. అలాగే బుద్ధి నేర్పిద్దాము అంటే కూడా దీనికి బుద్ధి నేర్పించే అంత చిన్న వయసు కాదు కదా, చిన్న పిల్ల కాదు ఇది. అలాగే మన వీడియోల్ని ఆదరిస్తున్న మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు చెప్తా ఉన్నాను. చాలా చాలా thank you so much friends. ఇంకా మీకు ఇదే వీడియోలు కంటిన్యూగా పెడితే మీకు బేజారవుతుంది. మీకు ఇదే వీడియోలు పెడతా ఉంటే బేజారవుతుంది ఫ్రెండ్స్. మన ఆశ్రమం ఓపెన్ అయిన తర్వాత మీకు మన ఆశ్రమం వీడియోలు అయితే ఏమీ బోర్ కొట్టకుండా మీకు పెడతానండి. Thank you so much video చివరి వరకు చూసినందుకు. వీడియో కూడా క్లియర్గా రావట్లేదు ఫ్రెండ్స్, వర్షం జాస్తి అయింది కదా, మొబైల్ కెమెరా మీద పడతా ఉంది. Thank you so much friends.